తలుపులమ్మ అమ్మవారికి ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న గంధ అమావాస్య ఉత్సవాల్లో భాగంగా వెలమకొత్తూరు గ్రామంలో ప్రత్యేక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. రొంగలి అబ్బు, గేదెల లోవరాజు ఆధ్వర్యంలో ఆదివారం రాత్రి ప్రత్యేక డీజే కార్యక్రమం ఏర్పాటు చేశారు. కాకినాడ జిల్లా తుని మండలం వెలమకొత్తూరు గ్రామంలో గ్రామ ఇలవేల్పు తలుపులమ్మ అమ్మవారి గంధామావాస్య ఉత్సవాల ఏర్పాట్లు అత్యంత ప్రతిష్టాత్మకంగా జరుగుతున్నాయి. ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఆదివారం రాత్రి నిర్వహించే కార్యక్రమాలతో పాటుగా గ్రామంలో ప్రముఖులు ప్రత్యేక కమిటీలుగా ఏర్పడి పోటాపోటీగా ఉత్సవాల నిర్వహణకు ఉత్సాహం కనబరుస్తున్నారు. కార్యక్రమంలో భాగంగా తుని నియోజకవర్గ వెలమ సంఘం అధ్యక్షుడు రొంగలి సత్యనారాయణ ఆలియా సబ్బు, గేదెలు లోవరాజు ఆధ్వర్యంలో Balu riders D J events Hyderabad, Nellore, Vizag తదితర ప్రాంతాల నుంచి ప్రముఖ సెలబ్రిటీలు కార్యక్రమంలో పాల్గొంటారని నిర్వాహకులు వివరించారు. సొర్ల లోవరాజు, రొంగలి అబ్బు మాట్లాడుతూ చుట్టుపక్కల ఏడు గ్రామాలకు అమ్మవారు ఇలవేల్పుగా వెలిసి ఉన్నారని తెలిపారు. గ్రామానికి చెందిన ఆడపడుచులు ఉత్సవాల్లో పాల్గొంటారని అన్నారు. తుని, పాయకరావుపేట, ప్రత్తిపాడు, నర్సీపట్నం నియోజకవర్గాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో ఉత్సవాలకు హాజరవుతారని తెలిపారు. కిల్లి శ్రీను, కర్రి బంగారు నాయుడు, బోజంకి నరేష్, కర్రి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
మన గురువార్యులు యనమల రామకృష్ణ గారు ఒక ఆశీస్సులు, యనమల దివ్యమ్మ గారు సారథ్యంలో వెలమకొత్తూరు శ్రీ శ్రీ తలుపులమ్మ అమ్మవారు జాతర జరగడం జరుగుతుంది. అంటే ఈ తలుపులమ్మ అమ్మవారి జాతర అనేది మా ఊరికి ఒక ప్రత్యేకత. మేము సంక్రాంతి కూడా ఇంత ఎక్కువ ఇంపార్టెంట్ ఇవ్వరు మా గ్రామంలో. తర్వాత మా గ్రామం విధానం ఏంటంటే, ఇప్పుడు ఈ స్టేజీలు కూడా ఎవరికి వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టి వాళ్ళు సొంతంగా వేసుకుంటారు. కమిటీ అనేది మా గ్రామ కమిటీ ఉంది. ఆ కమిటీ అనేది అక్కడ బల్ల వేషాలు, అక్కడ నేల వేషాలు, తర్వాత అమ్మవారి జాతర, అక్కడ మందుగుండు సామాగ్రి, లైటింగు అన్నీ కూడా గ్రామ కమిటీ సారథ్యంలో నడుస్తుంది. ఈ యొక్క స్టేజీలు అనేది ప్రతి ఒక్కరు కష్టపడి వాళ్ళు కష్టపడిన సంపాదనలో అమ్మవారికి నా వంతు అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే అందరూ నాయకత్వంలో గతంలో లాస్ట్ ఇయర్ ఎలక్షన్ కూడా వచ్చింది, అంతకుముందు టూ ఇయర్స్ కరోనా వచ్చింది కాబట్టి ఈ ఇయర్ ఘనంగా చేయాలని మా గ్రామ కమిటీ, మా పెద్దలు, అలాగే యువజన కుర్రలు, ఈ సెంటరింగ్ మేస్త్రులు, అలాగే కూటమి పార్టీ నాయకులు, అలాగే రకరకాలుగా అన్ని రకాలుగా ఈ స్టేజీలు ఏర్పాటు చేసి ఇంత ఘనంగా చేయడానికి ఏర్పాటు చేయడం జరిగింది. అయితే తలుపమ్మ అమ్మవారు, మా తలుపులమ్మ లోవ ఉంది. ఆ లోవ అనేది మాకు అక్కడ అమ్మవారు వెళ్ళవడం, ఆ అమ్మవారు మాకు గ్రామంలో ప్రతి ఇంటికి ఇంటి విలవేల్పు. అంచేత మా వెలమకొత్తూరు గ్రామం వరకు వచ్చేసరికి అలాగే లోవకొత్తూరు కానీ, రాజపేట కానీ, మర్లపాడు కానీ, సేపూరు కానీ, అలా కుమ్మల్లోవ కానీ, తాలూరు కానీ, కొత్తవలంపేట, సీతయ్యపేట ఈ విలేజ్లన్నీ కూడా అమ్మవారు అంటే విలవేల్పు. అంచేత వీళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం, ఈ యొక్క పండుగని చాలా ఘనంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. తర్వాత ఏంటంటే మా గ్రామంలో పుట్టిన ప్రతి ఆడపిల్ల ఏ ఊరు పెళ్ళికి ఇచ్చినా, ఏ ఊరు పెళ్ళైనా ఆ అమ్మాయి మాత్రం ఈ రోజు రేపు పండగకి తప్పనిసరిగా రావాలి. మా ఊరు ఆడపిల్ల, ప్రతి ఆడపిల్ల కూడా మళ్ళీ మా ఊరు వస్తుంది. ఎందుకంటే ఈ పండగ అనేది అంత సాంప్రదాయకమైన పండగ. అమ్మవారి మహిమ ఉంది. అమ్మవారి మహిమ వల్ల ఈ రోజు మా ఊరు ఈ రోజు ఈ స్థాయికి ఎదిగిందంటే కారణం అమ్మవారి ఒక ఆశీస్సులు. అమ్మవారి ఆశీస్సులు మాకే కాకుండా ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి తుని నియోజకవర్గ ప్రజలకి, అలాగే పత్తిపాడు కాన్స్టిట్యున్సీ నుంచి వస్తారు, అలాగే పాయకరావుపేట కాన్స్టిట్యున్సీ నుంచి వస్తారు, అలాగే నర్సీపట్నం కాన్స్టిట్యున్సీ నుంచి కూడా వస్తారు. ఈ చుట్టుపక్కల ఏరియాల నుంచి వచ్చిన అందరికీ కూడా తలుపులమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని, ఉంటుందని భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు తలుపులమ్మ తల్లి జాతర మహోత్సవాలు స్టార్ట్ అయ్యి పద్నాలుగు రోజులు అవుతుంది. అలాగే రేపు ఇరవై ఏడు ఆదివారం అమావాస్య అనగా అమ్మవారి యొక్క జాతర ఘనంగా చేయడానికి ఈ పదిహేను రోజులతో పాటు రేపు ఒక్కరోజు మాత్రం భారీగా సుమారుగా వెలమకొత్తూరు నుంచి ఆరు స్టేజీ ప్రోగ్రాలు, నేల వేషాలు, బళ్ళ వేషాలు, అలాగే ప్రతిదీ కూడా అమ్మవారికి చేయవలసిన కార్యక్రమాలను కూడా మన మా గ్రామ కమిటీ నుంచి కానీ, అలాగే మా నాయకులు లోవరాజు గారి తరపు నుంచి సపోర్ట్ కానీ, అలాగే మెయిన్ ఏంటంటే ఈ సంవత్సరం మాత్రం మన తెలుగుదేశం తరపు నుంచి పెద్దలు పోలిట్ బ్యూరో సభ్యులు పెద్దలు యనమల రామకృష్ణ గారి యొక్క ఆశీస్సులతో, అలాగే మన శాసనసభ్యులు మన దియో దియో మేడం గారి యొక్క నాయకత్వంలో, అలాగే మన యనమల రా సీనియర్ నాయకులు మన యనమల రాజేష్ గారి యొక్క సారథ్యంలో ఈ గ్రామానికి మా ఉన్నటువంటి యనమల గ్రామాలకి కూడా మన లోవరాజు గారి యొక్క సపోర్టుతో మేమందరం కూడా ఈ పండుగను ఘనంగా చేయాలని ఈ సంవత్సరం మన గవర్నమెంట్ వచ్చిన వెంబటే అనుకొని మన గవర్నమెంట్ కూడా చాలా ఎక్కువగా ప్రోత్సహించింది. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మరి లోవరాజు గారు కానీ మరి మాట్లాడి, అలాగే మేము కూడా వెళ్ళిన వెంటనే స్పందించి సిఐ గారు కానీ ఎస్ఐ గారు కానీ అందరూ ఆల్ డిపార్ట్మెంట్స్ కూడా చాలా మాకు అన్ని విధాలుగా అనుకూలంగా మాకు సపోర్ట్ చేసి చాలా శుభ్రంగా చేసుకుంటామని మాకు చెప్పడం జరిగింది. స్వయంగా మాకే చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా ఎప్పుడో పురాతన నుంచి కూడా మాకు అమ్మవారి యొక్క ఆశీస్సులు మా అందరికీ కూడా ఎప్పుడూ బాగుంటుంది. అమ్మవారు ఒక మాకు మా ఊరికి విలవేలుపు తల్లి. ఈ పంచాయతీలో ఏడు ఊళ్ళ పంచాయతీలో పది ఊళ్ళకి కూడా అమ్మవారంటే అత్యంత ఎక్కువగా ప్రీతి బాగా ప్రీతైనటువంటి తల్లి తలుపులమ్మ తల్లి కాబట్టి ఈ పండుగను అంత ఘనంగా చేయడానికి మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నాము. అలాగే మా స్టేజ్ తాలూకు కూడా మరి మా సెంటరింగ్ వాళ్ళ తరపు నుంచి పూర్వం నుంచి కూడా తొంభై ఆరు నుంచి కూడా ఈ సెంటరింగ్ మేస్త్రుల యొక్క కష్టపడి తెచ్చినటువంటి డబ్బులతో సంవత్సరానికి ఒకసారి ప్రోగ్రాం పెట్టాలనే ఉద్దేశంతో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మా యొక్క స్టేజీని ఎప్పుడు కూడా అంటే మరి ఒక ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు మాత్రమే లేదు, తర్వాత కరోనాలో మరి చేయడం లేదు, కానీ ఎప్పుడు కూడా మా స్టేజీని ఇప్పుడు కూడా మా సెంటరింగ్ కూడా తరపు నుంచి మేము అందరం కూడా సమకూర్చుకొని స్టేజీని ఒక సంవత్సరం ఒక సంవత్సరం అభివృద్ధి చెందుతూ అమ్మవారికి ఉన్నంతలో అందరం కూడా సేవ చేసుకోవడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామని ఈ రకంగా మన మీడియా వారికి కానీ పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ మన నాయకులకి కానీ అందరికీ కూడా ధన్యవాదాలు.